పాలాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసేమయ్యప్ప. అయ్యప్ప
పాలాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసేమయ్యప్ప.
పెరుగాభిషేకమయ్యప్ప నీకు భక్తి కూడా చేసేమయ్యప్ప.
అభిషేకమయ్యప్ప నీకు భక్తితోన చేసేమయ్యప్ప.
పాలాభిషేకమయ్యా, పెరుగాభిషేకమయ్యా,
పాలాభిషేకమయ్యప్ప నీకు భక్తితోన చేసేమయ్యప్ప. పెరుగాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసేమయ్యప్ప.
పాలాభిషేక ప్రియనే
శరణమయ్యప్ప.
స్వామి మంచినీళ్ళు అయిపోయినాయి అంట స్వామి, దయచేసి ఆ వాటర్ can supply చేయాలి స్వామి. ఇక్కడ దయచేసి గమనించాలి, అవి ఎవరు చూస్తున్నారో ఒక్కసారి, ఇక్కడ కాదు అక్కడ స్వామివారు చెప్తున్నారు, స్టాక్ పెట్టినటువంటి మంచినీళ్ళు అయిపోయినాయి అంట. ఉన్నాయా? ఇక్కడికి స్వామివారి యొక్క నామ సంకీర్తనలో చక్కగా స్వామివారికి అభిషేక కైంకర్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి స్వామివారిని ప్రతి ఒక్కరు కూడా కన్నులారా వీక్షించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. అభిషేకాలు అయ్యేంతవరకు కూడా చక్కగా శ్రావ్యమైనటువంటి గీతాలు పాడుకున్నాం. స్వామి వారి యొక్క నామ సంకీర్తనలు పచ్చా పచ్చని చెట్టురా, చెట్టు మీద రామ చిలుకరా, రామ చిలుక నోట ఎల్లవేళరా, స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా అంటూ సాగినటువంటి చక్కని గీతాన్ని మన sivalingarao గురుస్వామి గారు మన కోసం ఒక్కసారి పాడి వినిపిస్తారు. శబరిమలై ఆండవారే
శరణమయ్యప్ప,
స్వామి
శరణమయ్యప్ప.
రావయ్య రావయ్య ఓ మణికంఠ పాలాభిషేకం నీకేనంట.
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 రావయ్య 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 ఓ మణికంఠ పాలాభిషేకం నీకేనంట.
ఓ మణికంఠ రావయ్య రావయ్య ఓ మణికంఠ పాలాభిషేకం నీకేనంట.
రావయ్య రావయ్య ఓ మణికంఠ పాలాభిషేకం నీకేనంట.
రావయ్య రావయ్య ఓ మణికంఠ పాలాభిషేకం నీకేనంట.
రావయ్య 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 పాలాభిషేకం పాలాభిషేకం రావయ్య రావయ్య ఓ మణికంఠ, పాలాభిషేకం నీకేనంట.
నీకేనంట, నీకేనంట. రావయ్య రావయ్య ఓ మణికంఠ, పాలాభిషేకం నీకేనంట.
పాలాభిషేక ప్రియనే
శరణమయ్యప్ప.
అందరూ చక్కగా భజన చేయాలి స్వామి. అరే
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళ స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళ స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా. ఒకానొక రోజున చిలుక నా చెంతకు వచ్చారా, శివ శివ అంటూ నన్ను పేరు పెట్టి పిలవసాగారా.
ఒకానొక రోజున చిలుక నా చెంతకు వచ్చెరా, స్వామి స్వామి అంటూ నన్ను పేరు పెట్టి పిలవసాగెరా.
ఒకానొక రోజున చిలుక నా చెంతకు వచ్చారా, శివ స్వామి అంటూ నన్ను పేరు పెట్టి పిలవసాగారా.
ఒకానొక రోజున చిలుక నా చెంతకు వచ్చెరా, శివ స్వామి అంటూ నన్ను పేరు పెట్టి పిలవసాగెరా.
ఏటమ్మ చిలకమ్మ ఏటని అడిగితే, ఏటమ్మ చిలకమ్మ ఏటని అడిగితే ఆకుల్లో తలపెట్టి వెక్కి వెక్కేడ్చింది.
పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా. చింతలేక చెట్టు పైన చిలక గోరింకలైనా ఊసులాడుకుంటూ ఈ ఊరే మరచిపోయినవి.
చింతలేక చెట్టు పైన చిలక గోరింకలైనా ఊసులాడుకుంటూ ఈ ఊరే మరచిపోయినవి.
వచ్చి ఆ జంటను పోయవాడు చూసెను, చిలుకమ్మను చూసి ఇల్లు ఎక్కు పెట్టెను.
అట్టి ఆ జంటను పోయవాడు చూసెను, చిలకమ్మను చూసి ఇల్లు ఎక్కు పెట్టెను.
అది చూసి గోరింక చిలుక కట్టు వచ్చరా, గోరింక కంటికి గాయమైనాదిరా, గోరింక కంటి చూపు చిలుకకు బరువయ్యరా.
పచ్చా పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా.
అభిషేక
గాయమైన గోరింకకు అన్ని తానైనది, తన కంటితో లోకాన్ని చూపుతున్నది.
గాయమైన గోరింకకు అన్ని తానైనది, తన కంటితోనే లోకాన్ని చూపుతున్నది.
రామచిలుక ఒకనాడు స్వామి పూజ చూసెను, పూజలోన గురుస్వామి మహిమలెన్నో చెప్పెను.
రామచిలుక ఒకనాడు స్వామి పూజ చూసెను, పూజలోన గురుస్వామి మహిమలెన్నో చెప్పెను.
నడువలేని వారు కొండ నడచి వెళ్ళారని, పాటరాని వారు పాట పాడుతున్నారని, చూడలేని వారు జ్యోతి చూచుతున్నారని.
పచ్చా పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా.
స్వామి మాల వేయమని నన్ను వేడుతున్నది, బ్రతిమిలాడుతున్నది.
స్వామి మాల వేయమని నన్ను వేడుతున్నది, బ్రతిమిలాడుతున్నది.
మండల వ్రతమును మరువక చేతునని, తన ఇరుముడిని నా తలపైన ఉంచమని.
మండల వ్రతమును మరువక చేతునని, తన ఇరుముడిని నా తలపైన ఉంచమని.
ఇరుముడిలోన తను కోరింత వచ్చునని, మహిమల మణికంఠుని కనులార గాతునని, అజ్యోతి దర్శనం గోరింకకు చూపమని.
పచ్చా పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్లవేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్లవేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్లవేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
పచ్చ పచ్చని చెట్టురా.
పెరుగాభిషేక ప్రియనే.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, శాస్తా కోవెలలో అభిషేకం.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్తా కోవెలలో అభిషేకం.
ఆవు పెరుగు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప.
కొత్త పెరుగు తెచ్చమయ్య అయ్యప్ప, పెరుగాభిషేకమయ్య అయ్యప్ప.
ఆవు పెరుగు తెచ్చమయ్య అయ్యప్ప, నీకు పెరుగాభిషేకమయ్య అయ్యప్ప.
శరణం శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప.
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 పెరుగాభిషేక ప్రియనే.